నమస్కారం, o10 TV news కు స్వాగతం. దేశంలో అక్షర జ్యోతిని వెలిగించిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే అని వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. పులే జయంతిని పురస్కరించుకుని ఆంధ్రప్రభ కాలనీలోని జనహిత సముదమునందు డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజారెడ్డితో కలిసి ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి శుక్రవారం ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి మహాత్మా పులే అందించిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం మల్లాది విష్ణు మాట్లాడుతూ, అణగారిన వర్గాల అభ్యున్నతికి జీవితాంతం పాటుపడిన దీనజన బాంధవుడు జ్యోతిరావు పూలే అని కీర్తించారు. 19వ శతాబ్దపు గొప్ప సంఘ సంస్కర్తల్లో అగ్రగణ్యులని, సామాజిక మానవత్వం కోసం యుద్ధం చేసిన వైతాళికుడని కొనియాడారు. కుల వివక్షని ప్రత్యక్షంగా అనుభవించిన ఆయన దాన్ని రూపుమాపేందుకు తుది శ్వాస వరకు కృషి చేశారన్నారు. బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా బలమైన ఉద్యమాన్ని నడిపారన్నారు. ఆయన రచనలు, ఉపన్యాసాలు ప్రత్యక్ష అనుభవాలతో నిండి ఉండేదన్నారు. దళిత, బహుజన వర్గాల అభ్యున్నతి కోసం పులే ఆచరించిన కార్యాచరణ మహోన్నతమైనదని మల్లాది విష్ణు పేర్కొన్నారు. స్త్రీలకు విద్యను అందించడం కోసం తన భార్య సావిత్రిబాయికి చదువు చెప్పి ఉపాధ్యాయురాలుగా మలిచిన మేధావి అని కొనియాడారు. కనుకనే పూలేని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన గురువుగా ప్రకటించుకున్నారని అన్నారు. విద్యతోనే సామాజిక, ఆర్థిక సమున్నతికి బాటలు పడతాయన్న మహాత్మా పులే ఆలోచన విధానమే మనందరికీ స్ఫూర్తి అని చెప్పారు. పులే ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కంకణ బద్దులు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు ఎర్రగొర్ల శ్రీరాములు, అలంపూర్ విజయ్, ఇసరపు రాజా రమేష్, మేడ రమేష్, తోపుల వరలక్ష్మి, శ్యామ్ ఎర్రంశెట్టి, అంజుబాబు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.